ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, నమ్మకమైనటువంటి విషయాల్లో మనకి నూతన నిబంధనలో మరొక సంఘటన మనకి జ్ఞప్తికి వస్తుంది. అదే మత్తయి సువార్త 25:23 రాయబడినటువంటి మాట. యజమానుడు ఒక వ్యక్తితో అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తాడు. మనకు తెలిసిందే ఈ స్టోరీ. యజమానుడు ముగ్గురు దాసులకు ఒకరికి 5, మరొకరికి 2, మరొకరికి 1 తలాంతు, ఇలాగా తలాంతులను వారి వారి సామర్థ్యము చొప్పున ఇచ్చి ఆయన దూర ప్రాంతం వెళ్తాడు. వచ్చే టయానికి యజమానుడు, నేను మీకు తలాంతులు ఇచ్చాను కదా, వాటిని ఏం చేశారు అని అడిగితే, 5 ఇచ్చిన 5 తలాంతులు పొందుకున్న వ్యక్తి, అయ్యా నువ్వు ఇచ్చిన 5 తలాంతులకు నేను ఇంకొక 5, 10 తలాంతులు సంపాదించగలిగాను. అలాగే 2 ఇచ్చిన ఆయన కూడా అంటాడు, ఇంకొక 2 నేను సంపాదించగలిగానంటే బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తారు. అయితే ఇంకొకడు ఉంటాడు, ఒక తలాంతు పొందుకున్న వ్యక్తి. ఆ వ్యక్తి ఏమంటాడంటే, ఎంత దారుణమైన మాట అంటాడు. 24 వచ్చిన తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడును వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడును, చల్లని చోట పంట కూర్చుకొనువాడవునైన కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టితిని, ఇదిగో నీది నువ్వు తీసుకొనమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వాని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడును, చల్లని చోట పంట కూర్చుకొనువాడనని నువ్వు ఎరుగుదవా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో సహా నా సొమ్ము తీసుకుని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గల వానికి ఇయుడి, కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను. నమ్మకంగా ఉండడం అనే విషయంలోకి వచ్చేపాటికి సీక్రెట్స్ని మనం దాయటం అని మనం గమనించుకుంటూ వస్తున్నాం. యేసు ప్రభు వారు ప్రార్థన రహస్యంగా ఉంచారు, అద్భుతాలు రహస్యంగా ఉంచారు, ఇతరుల మిస్టేక్స్ని కూడా రహస్యంగా ఉంచాడు, పరలోకపు తండ్రి రహస్యాలను కూడా రహస్యంగానే ఉంచాడు. అలాగే ఊరియా, Bible గ్రంథంలో ఊరియా కూడా తనకు అప్పగింపబడినటువంటి రాజుగారు ఇచ్చిన ఆ సమాచారాన్ని చాలా నమ్మకంగా తీసుకుని వెళ్ళడం.
ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. అయితే నమ్మకమైన వాటిలో మరొకటి ఏంటంటేనండి, దేవుడిచ్చిన వాటిని కూడా నమ్మకంగా మనం వాడాలి. అది ఏదైనా కానివ్వండి, నీ టైము, నీ టాలెంటు, నీ ట్రెజర్స్ ఏదైనా ప్రభువుకి నమ్మకంగా ఉపయోగించాలి. ఒకవేళ మనం ప్రభువుకి నమ్మకంగా ఉపయోగించని పక్షంలో ఏమవుతుంది అని అంటే ముఖ్యంగా ఒకటి జరిగిద్ది. ఏంటంటే అది ఆయన మనం ఇచ్చిన దాని గురించి లెక్క అడిగినప్పుడు మనం లెక్క చెప్పలేం గనుక ఉన్నది కూడా ఊడిపోద్ది. అది ఇక్కడ 5 తలాంతులు 2 తలాంతులు కలిగిన వాళ్ళు సంపాదించుకొని దాన్ని ఇంకా పెద్దగా చేయటం వల్ల దేవుడు మెచ్చుకున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా. ఈరోజు దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు, ఉపయోగిస్తున్నావా? సంపాదిస్తున్నాడు, టాలెంట్లు ఇస్తున్నాడు. మరి వాటిని మనం ఉపయోగించకపోతే, వాటిని మనము ఒక సోమరి వ్యక్తులంగా అలా వదిలేస్తూ ఉంటే దానివల్ల మనకే కదా నష్టం. ఇనుమునంటే ఎవ్వరూ నాశనం చేయలేరంట, కానీ ఇనుముకి పట్టిన తుప్పు ఇనుమును నాశనం చేస్తుందంట. ఇనుముకి తుప్పు ఎప్పుడు పట్టిద్దో తెలుసా? వాడకుండా పక్కన పడవేయబడినప్పుడు. నీకు నువ్వు తుప్పు పట్టిపోయావు అనే పరిస్థితి ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు ప్రభు ఇచ్చినటువంటి టాలెంట్లు ఉపయోగించినప్పుడు. అది ఏదైనా కానివ్వండి, చిన్న డ్రమ్ము కొట్టేదైనా, పాటలు పాడేదైనా, ఆరాధన చేసేదైనా, వాక్యం చెప్పేదైనా, ప్రభు కోసం సాక్షిగా బ్రతికేదైనా, ఏదైనా అది నీ వర్క్ ప్లేస్లో కానీ నీ పర్సనల్ లైఫ్లో కానీ ఏదైనా కానీ ఉపయోగించడం మనం నేర్చుకోవాలి. అప్పుడే ప్రభు చేత బల నమ్మకమైన మంచి దాసుడు అని పిలువబడగలుగుతాం. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్లారా, ప్రభు మనతోనే చెప్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన డబ్బును దేనికోసం ఉపయోగిస్తున్నావు? ఒకవేళ నీ డబ్బును తాగడానికో తినడానికో అనవసరమైనటువంటి ధూమపానం, మద్యపానం లాంటివి ఒకవేళ ఉపయోగిస్తూ ఉంటే నీ డబ్బుతో నువ్వే అనారోగ్యాన్ని, నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు అని అర్థం. అదే డబ్బును నువ్వు మంచి ఆహారం తీసుకుంటూ నువ్వు నీ కుటుంబం బ్రతుకుతూ, కుదిరితే నలుగురు సేవకులకో మిషనరీ సంస్థలకో, ఒకవేళ పని చేయడానికి ముందుకు వెళ్ళే దేవుని పని సేవకులకో మనం గనక సహకరించగలిగితే మనం పనిచేసిన వాళ్ళు మొత్తం వాళ్ళు కూడా సహకారిగా వాళ్ళ కోసం కూడా మనం నిలబడిన వాళ్ళు మొత్తం. ప్రభు అటువంటి జ్ఞానాన్ని మనకిచ్చి, ప్రభు మనకిచ్చిన ప్రతి తలాంతును మనం ఉపయోగించేటటువంటి కృప ప్రభు మనకి ఇచ్చి మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.